మొక్కైనా పెంచరా, కన్ను విప్పి కాంచరా, ఒక్క మొక్కైనా పెంచరా అని చెప్పి మనకు స్లోగన్ అనేది ఇస్తుంది. మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు అరకు వచ్చాం కదా చెప్పి ఎట్లాగైనా పద్మపురం గార్డెన్స్ ని విజిట్ చేద్దాం అని చెప్పి వెళ్తున్నాను. పద్మపురం గార్డెన్స్ ని మనం చేరుకోముందే మనం గార్డెన్స్ లో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అరకు అనేది ప్రతి ప్లేస్ కూడా ఒక గార్డెన్ తో సమానంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తైన కొండలు ఉంటది, వ్యాలీలో ఉన్నాం కాబట్టి మనకు అంత గ్రీనరీగా ఉంటుంది. అండ్ క్లైమేట్ కూడా అంత ఎక్కువగా ఉండదు. మనం పద్మపురం గార్డెన్ ని విజిట్ చేద్దాం ఫ్రెండ్స్. చూపిస్తాను లో- లోన ఏ విధంగా ఉందని చెప్పి. గుర్రం అది. అరకులో లభ్యమయ్యేటువంటి జీడిపప్పు ఇక్కడ అమ్ముతున్నారు. And honey bee, strawberries. I T D A Paderu botanical garden Padmapuram Araku Valley అని చెప్పి రాసి ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు టికెట్ తీసుకున్నాం, లోనికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం లోనికి అయితే వచ్చేసాము. Botanical garden, Padmapuram garden, Araku valley. చూడండి, మనకు డోర్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా డెకరేట్ చేస్తున్నారు చూసారు కదా. గ్రీన్ లీవ్స్ తో ఇది చేస్తున్నారు. చూడండి, ట్రీస్ కిందనేమొచ్చి చిన్న చిన్న మొక్కలు వేశారు, పెద్దన పైన ట్రీస్ ఉన్నాయి, చిన్న చిన్న పూల పూల కుండీలు ఉన్నాయి. మా ఫ్రెండ్స్ ముందర నడుస్తున్నారు. వావ్, మాకైతే each one fifty rupees charge చేశారు ఫ్రెండ్స్. ఈరోజు మనం బొటానికల్ గార్డెన్ అరకువేలి దగ్గరలో ఉన్న పద్మపురం గార్డెన్స్ కి వచ్చాం. చూడండి, ఇక్కడ Integrated Tribal Development Agency Paderu Botanical Garden Padmapuram అని చెప్పి రాసి ఉంది. Inaugurated by Shri V Abhishek I A S project officer I T D A Paderu. అంటే దీనికి నిధులు కానీ ఏవైనా సరే ఐటీడీఏ అథారిటీ వాళ్ళు ఎక్కువగా I T D A Integrated Tribal Development Agency వాళ్ళు దీనికి ఫండ్స్ అనేది ఇస్తారండి. దాని తద్వారా వాళ్ళకి ఎవరైతే ఇక్కడ బాయ్స్ గా అంటే వర్కింగ్ బాయ్స్ గా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారికి జీతాలు కానీ, లేకపోతే ఇటువంటి పూల కుండీలని అయితే కానీ, లేకపోతే అంటే ఈ గార్డెన్ వర్క్ మొత్తం సంరక్షణ మొత్తం అంతా కూడా ఐటీడీఏ అనేది భ- భరిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, పక్కన గౌతమ్ బుద్ధుని యొక్క స్టాచ్యూ ఏ విధంగా ఉందో చాలా అద్భుతంగా ఉంది. ఆ ఎల్లోతో కలరింగ్ వేసి ఉంది, చాలా చాలా అందంగా ఉంది. చూడండి, చిన్న చిన్న పూల కుండీలు కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూసారు కదా. Restricted area, do not entry, నిషిద్ధ ప్రదేశం, లోనికి ఎవరు కూడా ప్రవేశించకూడదండి. లోనికి ఎవరు కూడా వెళ్ళి సెల్ఫీలు కానీ వీడియో కానీ తీసుకోకూడదు. అంటే లోన్ దీన్ని పరిధిని మించి లోనికి వెళ్ళి ఇది చేసుకోకూడదు. చూడండి ఫ్రెండ్స్, అటువైపు అతను వాటరింగ్ చేస్తున్నారు ఈ ఈ యొక్క మొక్కల్ని కానీ, లేకపోతే గ్రాస్ ఉంది కదా, ఈ గ్రాస్ దీనికి అంటే హెల్తీగా ఉండడం కారణం ఇతనేనండి. ఎందుకంటే రోజు వాటరింగ్ చేయకపోతే మొక్కలు అనేది వాడిపోతాయి. వాటరింగ్ వాటరింగ్ ఎన్నిసార్లు చేస్తారు?
చూడండి, వారానికి రెండు సార్.
అన్య అడిగితే చెప్తున్నారు వాటరింగ్ అనేది టూ టైమ్స్ చేస్తారంట. రోజుకి టూ టైమ్స్ చేయడం వల్ల ఆ పువ్వులు అనేవి చాలా సూపర్ గా కనిపిస్తుంది. ఫ్లవర్స్ చాలా నిగనిగలాడుతుంది చూసారు కదా. ఇక కారణం అటువంటి కార్మికులేనండి. ఫ్రెండ్స్ వచ్చినప్పటి నుంచి మా ఫ్రెండ్ మేమిద్దరమే కనిపిస్తున్నాం అనుకుంటున్నారు, ఇంకో అతను కనిపించలేదు అనుకుంటున్నారు. ఎందుకంటే అతను డ్రైవ్ చేస్తూ కొద్దిగా అలసటకి గురయ్యాడు. సో అందుకని చెప్పి ఆ చెట్లు కిందన కూర్చొని సేద తీరుతున్నారు. చూసారు కదా, మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేసినట్లయితే బాగా అలసిపోయినట్లయితే ఇక్కడ కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద శిలాఫలకం చూస్తున్నారు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పాడేరు నిధులతో విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థ నిర్మించిన పద్మాపురం గార్డెన్స్ పునఃప్రారంభం అరకు అంచనా విలువ రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు లక్షలు అవ్విందని చెప్పి వాళ్ళు ఎస్టిమేషన్ వేశారండి. ఇది విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థ, దాంతోపాటు సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పాడేరు వాళ్ళతో నిర్మించినది అని చెప్పి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శిలాఫలకం మనకి తెలియజేస్తుంది. ప్రారంభోత్సవం తేదీ తొమ్మిది ఎనిమిది రెండు వేల పదహారు ఆ సంవత్సరంలో ప్రారంభకులు గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని ముఖ్యమంత్రులు ఇతను చే ప్రారంభించడం జరిగింది రెండు వేల పదహారులోని ఈ యొక్క బొటానికల్ గార్డెన్ అరకు అండి. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అంటే ఇక్కడ వుడెన్ తో తయారు చేసినటువంటి ఒక చెక్కలతో తయారు చేసినటువంటి చైర్స్ లాగా ఉంది చూసారా, అక్కడ కూర్చున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, చిన్న హట్ తో హట్ లాగా కనిపిస్తుంది కదా, గడ్డితో ఇది చేయడం జరిగింది. ఆ welcome అని చెప్పి బోర్డు కింద రాసి ఉంది. బట్ మనం లోనికి వెళ్ళడానికి అవ్వదండి, ఎందుకంటే అక్కడ తాళం వేయడం జరిగింది. గార్డెన్ ఈ బోర్డులో ఏది రాసి ఉంది అనేది, గార్డెన్ లో ప్లాస్టిక్ అనేది ఉపయోగించరాదని చెప్పి ఆ లోప రాదని చెప్పి రాసి ఉన్నారు. లోపలికి అనుమతించబడదని కూడా చెప్పినారు. Pets are not allowed, pets కూడా లోనికి అలౌడ్ కాదని చెప్పి రాసి ఉంది. సో ఇక్కడ చెట్ల గురించి ఒక సూక్తి అనేది రాయడం జరిగింది. కడుపు నింపే కూడు నేనే, నీడనిచ్చే గూడు నేనే, నువ్వు కట్టే బట్టని నేనే, ఆయువు నేనే, ప్రాణవాయువు నేనే, కాడిని నేనే, పాడని నేనే, నిన్ను కాల్చే కట్టని నేనే, ఆ నేను తరువుని, నీ బ్రతుకు తెరువుని, కన్ను విప్పి కాంచరా ఒక్కమైన ఒక్క మొక్కైన పెంచరా, కన్ను విప్పి కాంచరా ఒక్క మొక్కైన పెంచరా అని చెప్పి మనకు స్లోగన్ అనేది ఇస్తుంది. ఎందుకంటే ఆ ఈ నవ్వే డేస్ లో చూసినట్లయితే గ్లోబల్ గ్లోబలైజేషన్ ఎక్కువ కావడం వల్ల ఎక్కువగా మనం ఎందువల్ల అవుతుంది, ఎక్కువగా ఆ వెహికల్స్ ఉండడం వల్ల, లేతే ఆ ఇండస్ట్రీస్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ అవ్వడం వల్ల, ఇండస్ట్రీస్ వల్ల చాలా మట్టుకు అడవులు అనేవి నాశనం అయిపోతున్నాయి. సో అందుకని చెప్పి ఇక్కడ మనకు కొటేషన్ రాసి ఉంది, ఒక్క మొక్క అయినా పెంచరా అని చెప్పి మనకు మంచి దిశానిర్దేశం చేస్తుందండి ఫ్రెండ్స్.
ఎక్కడికక్కడే డస్ట్ బిన్లు కూడా అమర్చి ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైతే వాళ్ళు తినడానికి తెచ్చుకున్నారో అవన్నీ వేస్ట్ అనేది డస్ట్ బిన్ లో పడాలని చెప్పి వాళ్ళు ఇది చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న మొక్క ఉంది చూడండి. కుండి అయితే ఎంత బారుగా ఉందో చూడండి ఫ్రెండ్స్. కుండి చాలా చక్కగా ఉంది. ఆ కిందనేమొచ్చి చిన్న మొక్కలు కూడా చాలా ఇదిగా కనిపిస్తుంది. పర్పుల్ కలర్ లో ఉంది, చాలా బాగుందండి ఫ్రెండ్స్. ఇది ఈ మొక్కలు ఎక్కువగా మనం రోడ్డు పక్కన చూస్తూ ఉంటాం. చూడండి, ఇటువంటివి కూడా గ్రో చేస్తున్నారు ఇక్కడ. ఆ దీని కిందన కూడా పెద్ద కుండి ఉంది. కే- కుండి కిందన కూడా మొక్కలు అనేవి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. యాక్చువల్ గా ఇది వీడియోలో చూసే దానికన్నా మనం రియల్ గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు చాలా ఆ, అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద రాయిలు ఇవైతే ఆ, ఈ పెద్ద పెద్ద రాయిలు ఏ విధంగా తెచ్చారు అనేది మనకు చాలా సస్పిషియస్ గా ఉంటుంది. ఇది చాలా బరువు ఉంటుంది. ఒక్కొక్కటి పెద్ద పెద్ద రాయి అయితే ఒకటి టన్ను ఉంటుంది, లేదా రెండు టన్నులు కూడా ఉంటది. అంత పెద్ద రాయిలు ఏ విధంగా ఎత్తారు అనేది మిస్టీరియస్ గా ఉంది. యాక్చువల్ గా ఫౌంటైన్ లాగా వస్తుంది వాటర్ అనేది, బట్ వాటర్ ఇప్పుడు వేయడం లేదు. లీవ్స్ తో చేసినటువంటి సింహాసనం ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఇది లీవ్స్ గ్రీన్ కలర్ తో వేశారు చూడండి, ఎంత అందంగా ఉన్నాయో లీవ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ చెట్టు, దీన్ని ఆ పాడేరు అరకు ఏరియాలో ప్రజలు ఆ సిల్వర్ చెట్టు అని చెప్పి పిలుస్తారు. అయితే దీన్ని ఏమంటారంటే సిల్వర్ ఓక్ అంటారండి. దీన్ని ఎక్కువగా అరకు పాడేరు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మిరియాలు మిరియా మిరియాలు పండించడానికి ఉపయోగ ఉపయోగిస్తారండి. ఎందుకంటే ఆ, మిరియాలు మొక్కలు అనేవి కిందని అడుగు భాగంలో వాళ్ళు గ్రో చేసి ఇలా పా పాకుతూ పాకుతూ ఎగబాకి మొక్క కాబట్టి అది పైన వరకు చూసారు కదా, బ్రాంచెస్ ఉన్నాయి కదా, పైన వరకు అవి వెళ్తాయండి. అవి సర్టన్ టైం కి పంటకు వస్తాయి. ఆ పంట వచ్చిన తర్వాత వాటిని తీసి ఎండబెట్టి మార్కెట్ కి అమ్ముతారు. ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అదే జీవనాధారం, ముఖ్యంగా కాఫీ అలాగే మిరియాలండి. చూసారు కదా, సిల్వర్ సిల్వర్ ఓక్ అనేది ఎంత పొడవుగా ఉందో చెట్టు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ టూరిస్టుల కోలాహలం ఏ విధంగా సాగుతుందో. వాళ్ళు సెల్ఫీస్ తీసుకుంటున్నారు. డియర్స్ ఉన్నాయి చూసారు కదా, జింకలు, అడవి జింకలు ఉన్నాయి. దాని ముందు వాళ్ళు ఆ, ఇది తీసుకోవడం జరుగుతుంది. అడవి జింకలు అంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం సన్ ఫ్లవర్స్ ఇక్కడ స్టాచ్యూస్ లాగా చిన్నవిగా ఉన్నాయి చూడండి. లీవ్స్ ఏమొచ్చి గ్రీన్ కలర్ లో ఉంటాయి, ఆ, పువ్వులు ఫ్లవర్స్ ఏమొచ్చి ఎల్లో కలర్ లో ఉన్నాయి చూసారు కదా. ఆ మధ్యలో ఆరెంజ్ వేసి ఉన్నారు. అది అంత సూపర్ గా అనిపిస్తుంది చూసారా. అరకువేలి పద్మపురం గార్డెన్స్ లోని ఇటువంటివి వెలుగు చూస్తూ ఉంటాం. అంటే కొత్త కొత్తగా డిజైన్స్ చేస్తూ ఉంటారు చూసారా ఫ్రెండ్స్. అక్కడ పెద్ద అడవి లాగా ఉంది చూసారు కదా. అక్కడ ఎటువంటి వైల్డ్ ఎనిమల్స్ ఉన్నాయో మనం చూద్దాం ఒకసారి. ఆ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ చిన్న మినీ అడవి లాగా మనకి చేసి ఉన్నారు. వైల్డ్ ఎనిమల్స్ ఉన్నాయి చూసారు కదా, డియర్స్ ఉన్నాయి. ఆ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయి. నెమళ్ళు ఉన్నాయండి, డక్స్ ఉన్నాయి చూసారు కదా, హంసలు ఉన్నాయి. Do not entry R S five hundred fine అని చెప్పి ఉంది చూసారు కదా. లోనకి ఎట్లా వెళ్ళినట్లయితే ఈ బారికేడ్లను దాక్కుంటూ లోనకి వెళ్ళినట్టయితే మనకి ఐదు వందల రూపాయలు జరిమానా వేస్తారు. ఎవరు మనం లోనకి వాళ్ళు చెప్పిన రూల్స్ అనేది మనం ఎగ్నెస్ట్ గా వెళ్ళకూడదు. ఎందుకంటే మనం పద్మపుర గార్డెన్స్ మనది, మనమే దాన్ని రక్షించుకోవాలి కాబట్టి మనం దాన్ని దూరే ప్రయత్నం చేయలేదు, దా బార్కెట్ల అవతల వైపు వెళ్ళే ప్రయత్నం చేయలేదు. హంస అనేది చాలా చక్కగా నచ్చింది నాకైతే, మన ఫేవరెట్ గా అనిపించింది చూసారు కదా. ఆ ఫ్రెండ్స్ మీరు చూడ్డానికి అని చెప్పి ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను ఎట్లా ఉందనేది. హంసలు కూడా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. It's mind blowing అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వీడియోలో చూస్తే మీరు ఎంత ఆనందం పడుతున్నారంటే యాక్చువల్ గా మీరు రియల్ గా చూసినట్లయితే నిజంగా మీ కళ్ళు అనేది మిరుమిట్లు గొలిపేటువంటి అద్భుతాలు చూడవచ్చు. ఇక డియర్స్ అనేది సహజ సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది చూసారు కదా ఫ్రెండ్స్. అబ్బా అబ్బా రియల్లీ గ్రేట్ అండి. ఇక్కడ మూడు డియర్స్ ఉన్నాయి, దాంట్లోంచి ఒకదానికి మాత్రమే హార్న్స్ వచ్చాయి చూసారు కదా ఫ్రెండ్స్. యాక్చువల్ గా మనకు సన్ అనేది క్లియర్ గా కనిపిస్తలేదు, ఎందుకంటే ఎంత ఒత్తుగా గ్రీనరీగా మనకి చెట్లు అనేది ఆ వీళ్ళు గ్రో చేసి ఉన్నారు. సో అందుకని చెప్పి మనం సన్ లైట్ నుంచి మనం రక్షణ పొందాలన్నా, లేతే ఇప్పుడు ఫ్లోరో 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 కార్బన్స్ నుంచి మనం రక్షణ పొందాలన్నా సరే మనకు అడవులు అనేది ఊపిరితిత్తులు లాంటివి. సో అందుకని చెప్పి మనం ప్రతి ఒక్కరు ఒక సంవత్సరంలో ప్రతి ఒక్కరు సరే ఒకరు ఐదు లేదా పది మొక్కలైనా సరే నాటాలి. అవి నాటాలంటే మనకు మన మానవ మానవాళికి ఎటువంటి ముప్పు కలగకుండా చూసుకుంటుంది. సో అందుకని చెప్పి మనకు అరకు బొటానికల్ గార్డెన్ అనేది మనకు ఒక చాలా మట్టుకి ఆక్సిజన్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాగుల చవితి సమయంలో మనం పుట్టల గురించి వెతుకుతూ ఉంటాం. పుట్టలు అనేది ఎక్కువగా ఆ నగరాల వైపు అర్బన్ సైడ్ మనకు కనిపించదు. ఎప్పుడైతే మనం కంట్రీ సైడ్ ఉంటామో మనకు చాలా చక్కగా కనిపిస్తుంది. చూసారు కదా ఆ పుట్ట ఎంత పొడవుగా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. యాక్చువల్ గా నాకన్నా పొడవు ఉంది చూసారు కదా ఫ్రెండ్స్. ఇక ఎంత పొడవు ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడవు ఉందో. నేను six height six feet height ఉంటాను నాకన్నా. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న కాయల్లాగా వచ్చాయి. ఇవి చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది మొక్క. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒకవైపు పండిపోయింది. ఇదివరకు ఇక్కడ వాటర్ ఉండేది, పైనుంచి జారుతూ ఉండేవాళ్ళు చిన్నపిల్లలు. చూడలేరు కదా, చిన్న మినీ వాటర్ వాటర్ లాగా ఉండేది. వాటర్ అనేది ఇప్పుడు లేదు, బట్ ఇంతకు ముందు ఇది మాత్రం ఉండేది. ఆ ఇది వరకే పనులు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. చూసారు కదా, వర్కింగ్ ప్రోగ్రెస్ అని చెప్పి రాసి ఉంది. సెన్స్ అంటే చాలా బాగుంది. ఇవనేది.
చూడు, డిఫరెంట్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది వుడ్ లాగా వస్తుంది, at the same time aluminium ఉంటది కదా, ఆ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా హైట్ కేసి ఉన్నారు. సిక్స్ ఫీట్ ఎవరైనా ఉన్నారంటే అతను అందడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ గా ఉందో, చాలా అందంగా అనిపిస్తుంది. మోస్ట్లీ అట్రాక్టివ్ ప్లేస్ ఏంటంటే క- పద్మాపురం గార్డెన్స్ లో వన్ ఆఫ్ the place ఇది కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ పద్మాపురం గార్డెన్స్ లోని చాలా బాగుంది. ఇటువంటివి క్రాస్ అయిన తర్వాత చూసారు కదా, ఇలా ఏరుల ఇది ఉంది కదా, చూసారు కదా, ఈ ఆర్చ్ లాంటి టైపు ఉంది కదా. ఇవి అన్ని క్రాస్ చేసిన తర్వాత ఫ్రంట్ కి వచ్చేసరికి స్టెప్స్ అనేవి వుడెన్ దీంతో తయారు చేసి ఉంది. చూడండి, ప్లైవుడ్ అనుకుంటా ఇది, ఆ లేదా సిల్వర్ హోక్ తో తయారు చేశారు అనుకుంటా. ఎస్, సిల్వర్ హోక్ తో తయారు చేశారు. వావ్, చాలా సూపర్ గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ ఫోటో షూట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక రెండు మూడు ఫోటోలు దిగుతాను ఇదే స్టిల్ లోకి. ఎలా ఉంది? నైస్ కదా, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చుట్టారా చూపించండి, మనోడు కూడా చూపించట్లా. ఏ విధంగా చూడండి, ఏ విధంగా పోజ్ చేస్తున్నాడు. ఈ ప్లాంటేషన్ ఏ విధంగా అయితే అర- అనంతగిరి కొండల్లో ఇప్పుడు వుడ్ అండ్ బ్రిడ్జ్ అనేది ఉన్నాయో, సేమ్ అదే విధంగా పద్మాపురం గార్డెన్స్ లో కూడా వుడ్ అండ్ బ్రిడ్జ్ అనేది చాలా ఇదిగా ఉంది. సేమ్ అదే బిల్డ్ క్వాలిటీతో ఇది చేశారు. వుడ్ అండ్ మొత్తం వుడ్ తోనే తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి అంత చాలా చక్కగా ఉందో, చాలా సూపర్ ఉంది. ఇలా ఎక్కి కూర్చోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది చాలా మటుకేసారు, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కన్నా దూరం ఉంటది. చాలా చక్కగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది యాక్చువల్లీ రైనీ సీజన్ అయితే ఇంకా చక్కగా బాగుంటుంది, ఎందుకంటే ఇటువైపు చాలా పొలాలు ఉన్నాయి చూసారు కదా. ఈ పొలాల గ్రీనరీతో ఉన్నప్పుడు ఆ ఇటువైపు వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ టైంలో చాలా చక్కగా అనిపిస్తుంది. పక్కన అటువైపు ఏమొచ్చి ఆర్చెస్ లాగా ఉన్నాయి చూసారు కదా, ఆర్చ్ లాగా అవి కనిపిస్తాయి. చూడడానికి చాలా సూపర్ గా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఓక్ ట్రీస్ కూడా ఉన్నాయి చూసారు కదా, సిల్వర్ ఓక్ ఉంది. ఇవన్నీ సిల్వర్ ఓక్ తోనే తయారు చేశారు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటది ఆ చెట్టు అనేది. బాంబూ ట్రీస్ ఉన్నాయి. వావ్, చూడండి పైన బాంబూ ట్రీస్ ని కూడా టచ్ చేయడం చాలా ప్రమాదకరం, ఎందుకంటే వైర్లు అనేవి దీనికి కనెక్ట్ చేసి ఉన్నారు లైట్స్ కోసం ఫ్రెండ్స్. ఇటువంటి బాంబూస్ ని మనం అరకువేలి పాడేరు పరిసర ప్రాంతంలో చూస్తుంటాం. బాంబూస్ ని కట్ చేసి బాంబూ చికెన్ అనేది ట్రై- తయారు చేస్తారు. Bamboo chicken and bamboo biryani కూడా ఉంటాయి. బాంబూస్ చూడండి ఫ్రెండ్స్, తబలా లాగా ఉన్నాయి. జాకిర్ హుసేన్ లాగా నేను తబలా వాయిస్తాను. ఈ వెదురు చెట్టుకి ఈ వెదురు చెట్టుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది బ్లాక్ లా కనిపిస్తుంది, ఇదేమొచ్చో ఎల్లో లా కనిపిస్తుంది. చూసారు కదా, ఆ నాణే అదే ఒక నాణ్యానికి రెండు వైపులా బొరుసు బొమ్మ ఉన్నట్టు ఇక్కడ కూడా రెండు వైపులా వేరే వేరే కలర్స్ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూ చూసారు కదా, ఇక్కడ చిన్న శిలాఫలకం ఉంది. Tribal Welfare Department I T D A Paderu beautification works of Padmapuram Botanical Garden inaugurated on thirty first three two thousand twenty two Shri Ronanki Gopalakrishna I A S project officer I T D A Paderu. ఇటీవల ఇతను కూడా బదిలీ అయ్యడం జరిగింది ఫ్రెండ్స్. రోణంకి గోపాలకృష్ణ సార్ ఐఏఎస్ గారు వాళ్ళ యొక్క దీన్ని చొరవతో ఇవి బిల్డ్ చేయడం జరిగింది. చూసారు కదా, స్టాచ్యూ అనేది ఇక్కడ నిర్మించారు ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, బోండా జాతికి చెందినటువంటి గిరిజన మహిళ మరియు అతని యొక్క బాబు చూడ చూసాను, ఆమె యొక్క బాబు ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, బోండా జాతికి చెందినటువంటి ఆ మహిళ ఫ్రెండ్స్ చూడండి, చేతిలో కడియాలు, చేతిలో కడియాలు, అలాగే కాడల్లో కాళ్ళలో కూడా కడియాలు, ఆ అలాగే ఇటువైపు కూడా ఇది వేసుకున్నది, ఆర్నమెంట్స్ వేసుకున్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా అనిపిస్తుందో. రౌండ్గా ఉంది, ఆ కింద ఇంకా పెద్దగా ఉంది, పైన ఏమొచ్చు సర్కిల్లో ఉంది, పైన ఒక చిన్న ఇదిగా ఉంది. చూడడానికి చాలా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. సాయంత్రం పూట వెలుగుతాయి ఫ్రెండ్స్ ఇవి, సీరియల్స్ ఎట్లా ఉంటాయి, ఆ సూపర్గా ఉంటుంది. చూసారు కదా, సాయంత్రం పూట ఫొటోస్ తీసుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం మొత్తం ఎన్ని ఏకర్స్ లో గ్రో చేస్తున్నారు ప్లాంటేషన్ అన్ని దీంట్లోంచి తిరగడం జరిగింది. అయితే నా కాళ్ళు అనేవి చాలా నొప్పి పెడుతున్నాయి. అయితే ఇటువంటి అందాలని చూడడం వల్ల చాలా ఉత్సాహంతో నేను నడవగలుగుతున్నాను. చూసారు కదా రోజ్ ఏ విధంగా గ్రో చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది సమ్మర్లోనే ఇంత బాగుంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, ఆ మీరే రైనీ సీజన్లో లేదా వింటర్ సీజన్లో ఉంటే ఎంత అందంగా ఉంటాయి అనేది. చూసారు కదా రోజ్ ఏ విధంగా ఉన్నాయో. గులాబీలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే మాకు దారిలోని చిన్న ఆ తెర కనిపించింది చూడండి ఫ్రెండ్స్. ఆ పోప్లిస్ చెట్టు పైన ఉంది, నీలగిరి చెట్టు పైన చూసారు కదా. ఇవి తేనెటీగలండి, అవి చూసారు కదా, అవి చాలా హానికరం. ఎవరైనా సరే దానికి అనుకోకుండా రాయిలు ఇవి గట్ట విసిర విసిరారంటో అవి మన మీదకి దాడి చేస్తాయి. సో అందుకని చెప్పి అవి దానికి ఏం ఆటంకం కలిగించకుండా ఉంటే బెటర్ ఫ్రెండ్స్. మనం చాలా బి కేర్ఫుల్ గా ఉండాలి పద్మపురం గార్డెన్స్ కి వస్తే, ఎందుకంటే ఇక్కడ చాలా లివింగ్ ఆర్గానిజమ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, తెరలు ఉన్నాయి, అలాగే పక్షులు కూడా ఉంటాయి. ఎటువంటి దీనికి కూడా మనం ఇది చేయకూడదు. ఆ నెట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, ఆ పక్షుల యొక్క గూళ్ళు ఉంటాయి, దాన్ని కూడా మనం ఏం చేయకూడదు. ఆ పై చెట్ల నుంచి పడేయడం కానీ ఇటువంటివి ఏం చేయకూడదు. మనం వచ్చి నేచర్ ని చూడాలి అండ్ వెళ్ళిపోవాలి. ఆ చూసారు కదా ఫ్రెండ్స్, ఆ ఇండియా అని చెప్పి రాసి ఉంది చూడండి. ఆ బెంగాల్ టైగర్ అండ్ పికాక్ ఉంది చూసారు కదా ఫ్రెండ్స్. ఇండియన్ మ్యాప్ ఉంది, శ్రీలంక ఉంది, ఇండియా ఉంది చూడండి. బెంగాల్ టైగర్ ఉంది, రాయల్ బెంగాల్ టైగర్, సత్యమేవ జయతే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత చక్కగా ఉన్నాయి, పూల కుండీలు ఎలా ఉన్నాయి చూడండి. ఆ చూస్తూ ఉంటాం మనం ఎక్కువగా, విరివిరిగా కనిపిస్తూ ఉంటాయి. చాలా యూనిక్ గా కూడా ఉంటాయి ఈ పువ్వులు, చాలా బాగున్నాయి. కొన్ని గులాబీలు వాడిపోతున్నాయి ఫ్రెండ్స్ చూడండి, కావాలి తీసుకోవట్లేదు, అలా ఉండిపోతున్నాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూర్చోవచ్చు. అంత దూరంలో మనకు శివ పార్వతులు దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ మనం వెళ్దాము, చాలా దూరంలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక థర్టీ మీటర్స్ ఉంటాము. ఇప్పుడు మనం శివ పార్వతులు మనకు దర్శనం ఇస్తారు పద్మాపురం గార్డెన్స్ లోని. అంత దూరంలో ఉంది, చూద్దాం ఫ్రెండ్స్. చాలా అందంగా కనిపిస్తుంది ఆ స్టాచ్యూ అనేది. చూడండి ఫ్రెండ్స్, మనం శివ పార్వతుల దగ్గరకు వచ్చాము. మనం బ్లెస్సింగ్స్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి శివ పార్వతుల యొక్క ఈ స్టాచ్యూ అనేది ఎంత సూపర్ గా ఉంది. మనం బ్లెస్సింగ్స్ తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చిన్న బోర్డు అనేది ఉంది, restricted area do not entry, నిషిద్ధ ప్రదేశంలోనికి ప్రవేశించరాదు అని చెప్పి వ్రాసి ఉంది. సో మనం ఈ బారికేడ్ల అంటే ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళకూడదు, restricted area do not entry అని చెప్పి వ్రాసి ఉంది. సో చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. సిక్స్ లేదా సెవెన్ ఫీట్ ఇది ఉంటుంది ఆ విగ్రహం అనేది. ఇక్కడ నుంచి అయితే మనం చాలా చిన్నగా కనిపిస్తున్నాం, చూసారు కదా, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్ గా ఇది బిల్డ్ చేశారు, కట్టడం జరిగింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ రోజు మనం పద్మాపురం గార్డెన్స్ ని విజిట్ చేసిన విధంగానే మన ఏజెన్సీలో ఏరియాలో ఉన్నటువంటి వివిధ ప్లేసుల్ని మీకు చూపించాలనుకుంటున్నాను. సో అందుకని చెప్పి మన Agency Hub ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. సో ఇటువంటి వీడియోస్ అనేది మళ్ళీ మళ్ళీ కావాలంటే షేర్స్, అలాగే మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్, మీరు చేసేటువంటి లైక్స్ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తుంది. సో అందుకని చెప్పి మీరు ఆ, ఈ యొక్క Agency Hub ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆ, కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.